అకీరా నందన్ అనే పేరిప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగుతుంది. దీనికి కారణం అకీరా నందన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనయుడు కావడమే. టాలీవుడ్ జూనియర్ పవర్ స్టార్ అంటూ పవన్ ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. అకీరా నందన్ హీరోగా ఎప్పుడు ఎంట్రీ ఇస్తాడా అని అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. తల్లి రేణుదేశాయ్ మాత్రం నా కుమారుడిని జూనియర్ పవర్ స్టార్ అనొద్దు, అది పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం లేదు, అకీరానందన్ కూడా దాన్ని ఇష్టపడడు అంటూ పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయితే రేణుదేశాయ్ ఇలా చెప్పడం పవన్ కళ్యాణ్ అభిమానులు సైతం తీసుకోలేకపోతున్నారు. ఎవరెన్ని చెప్పినా అకీరానందనే జూనియర్ పవర్ స్టార్ అంటూ ఫ్యాన్స్ అంటున్నారు. అయితే ఇప్పుడు పవన్ అభిమానుల్లో ఉన్న సందేహం ఒకటే, సినిమాలపై అకీరానందన్కి ఆసక్తి ఉందా లేదా? ఉంటే అకీరానందన్ ఎంట్రీ ఎప్పుడు? ఎన్నికల్లో గెలిచిన తర్వాత పవన్ కుమారుడు అకీరానందన్ వెంటేసుకొని మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి తీసుకువెళ్లి టీడీపీ అధినేత చంద్రబాబుకి, ఢిల్లీకి తీసుకువెళ్లి ప్రధాని నరేంద్ర మోడీకి పరిచయం చేశారు పవన్. దీంతో పవన్ కళ్యాణ్ కొడుకు గురించి ఏం ఆలోచిస్తున్నారు? అసలు అకీరానందన్ సినిమాల్లో ఎంట్రీ ఇస్తాడా లేక తండ్రికి తోడుగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తాడా అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మీడియా కెమెరా వెనుక ఉన్న అకీరాని పవన్ తానే స్వయంగా ముందుకు తీసుకొచ్చారు. ఏనాడూ సినిమా సెట్స్కి అకీరాను తీసుకువెళ్లినట్టు చూడలేదు. కానీ పవన్ గెలిచిన తర్వాత నేరుగా పెద్ద పెద్ద రాజకీయ నేతలకు అకీరానందన్ని పరిచయం చేశారు పవన్. ప్రస్తుతం అకీరా వయసు ఇరవై అయినా వచ్చే ఎన్నికల సమయానికి ఇరవై ఐదు వస్తాయి. సో వచ్చే ఎన్నికల కోసం కొడుకును సిద్ధమవుతాడని, అందుకే పవన్ రాజకీయ నాయకులకు పరిచయం చేస్తున్నాడనే వర్షన్ ఒకటైతే, మరో వర్షన్ కూడా అభిమానుల్లో ఉంది. పవన్ ఇక పూర్తిగా రాజకీయాల్లోనే ఉండనున్నారు. ప్రస్తుతం కమిటైన సినిమాలు పూర్తి చేసి సినిమాలకు దూరమయ్యి దేశసేన, రాష్ట్రసేనలో పూర్తి జీవితం గడపాలని పవన్ పెద్ద ప్లాన్ వేసుకున్నట్టు తెలుస్తోంది. అందుకే అకీరాను నటుడిగా లైన్లోకి తేవాలనే ఆలోచనతోనే అకీరాను ఇప్పుడు తెరపైకి తెస్తున్నాడని అంటున్నారు ఫ్యాన్స్. సినిమాలో కష్టనష్టాలు పవన్ కళ్యాణ్కు తెలుసు. అక్కడ సక్సెస్ మాత్రమే నిలబెడుతుంది. ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా సక్సెస్ లేకపోతే నిలబడటం కష్టమైన పనే. కోట్ల రూపాయల వ్యాపారంలో సక్సెస్ లేకపోతే వారసుడికి కూడా అవకాశాలుండవు అనడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. సో వీటన్నిటినీ ఆలోచించిన పవన్ అకీరానందన్ లాంచింగ్ బాధ్యతలను రామ్ చరణ్కు వదిలేసినట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఇకపై అకీరా పూర్తి బాధ్యత నాదే అంటూ చరణ్ బాబాయికి హామీ ఇచ్చినట్టు సమాచారం. దీంతో అకీరానందన్కు నటనతో పాటు పలు విషయాల్లో ట్రైన్ చేయించే బాధ్యతలు చరణ్ తీసుకున్నారట. అంతేకాదు, అకీరానందన్ లాంచింగ్ కోసం ఇప్పటికే కథలను రెడీ చేయించే పనిలో పడ్డాడు రామ్ చరణ్. రెండు వేల ఇరవై ఆరులో అకీరానందన్ హీరోగా గ్రాండ్ లాంచింగ్ ఉండబోతున్నట్టు తెలుస్తోంది.
అని ఇన్సైడ్ టాక్ ప్రకారం పవన్ కళ్యాణ్ ఇప్పటికే కొడుకు రంగప్రవేశం గురించి ఒక అగ్ర నిర్మాతతో మాట్లాడి ఉంచాడట. సరైన కథ, దర్శకుడు దొరికితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. పవన్ ఫుల్ టైం పాలిటిక్స్లో బిజీ అయిపోయాడు కాబట్టి తండ్రి లెగసీ అనే పెద్ద బరువు తన భుజాల మీద ఉంటుంది. అది మోయడం ఛాలెంజే. సో దీని కారణంగా సినిమాల్లో అయినా రాజకీయాల్లో అయినా అకీరా ఎంట్రీకి డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. అయితే అకీరా నందన్ మాత్రం హీరోగా కాకుండా సంగీత దర్శకుడుగా అవతారమెత్తి పవన్ ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేశాడు. రైటర్ బ్లాక్ అనే షార్ట్ ఫిలింకి అకీరా సంగీతం అందించాడు. ఈ షార్ట్ ఫిలింకి కార్తికేయ యార్లగడ్డ దర్శకత్వం వహించాడు. నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకన్ల నిడివిగల ఈ చిత్రానికి అకీరా అందించిన సంగీతం ఆకట్టుకుంటోంది. ఇదే సమయంలో ఒక వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రంలో అకీరా స్పెషల్ కామియోలో నటిస్తున్నట్టు వార్తలు గుప్పుమన్నాయి. క్రిష్ దర్శకత్వంలో పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో అకీరా ఒక ప్రత్యేక పాత్రలో కనిపించనున్నాడట. ఇందుకోసమే అకీరా కర్రసాము నేర్చుకున్నాడని తెలుస్తోంది. అయితే ప్రస్తుతం యాభై శాతం షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్ర షూటింగ్లో త్వరలో అకీరా సందడి చేయనున్నాడట. తండ్రి కొడుకుల మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకే హైలైట్గా నిలవనున్నాయని టాక్. ఈ వార్తల్లో నిజమెంత ఉన్నది తెలియదు కానీ ఈ వార్త విన్నాక పవన్ అభిమానులు, మెగా అభిమానుల ఆనందానికి మాత్రం అవధులు లేవనే చెప్పాలి. ఒకవేళ ఇదే కనుక నిజమైతే థియేటర్లలో ఈ సీన్స్కి అభిమానుల రచ్చ మామూలుగా ఉండదు మరి. ఏది ఏమైనా జూనియర్ పవర్ స్టార్ ఎంట్రీ కోసం ఇప్పటి నుంచే అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పవన్ అకీరాను Political బరిలోకి దించే అవకాశాలు లేకపోలేదు. వచ్చే ఎలక్షన్స్కి జనసేన తరపున నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసేలా పార్టీని రెడీ చేయాలంటే ఈ టైంలో పవన్ పక్కన కొడుకుగా అకీరా అవసరం ఎంతో ఉంది కూడా. అసలే రాజకీయాల్లో ఎవరినీ నమ్మలేం. అవన్నీ దృష్టిలో ఉంచుకునే పవన్ అకీరాను తన వెంట తిప్పుతున్నాడని, పైగా తెలుగు సినిమా పాన్ ఇండియా మార్కెట్లో దూసుకుపోతున్న రోజులివి. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకునే పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరా నందన్ను తన వెంట తిప్పుకున్నాడు అని తెలుస్తోంది. ప్రధాని మోడీ పరిచయంతో అకీరాకు పాన్ ఇండియా లెవెల్లో ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు దక్కుతాయి. ఈ ఇమేజ్ సినిమా మార్కెట్ని ఎన్కాష్ చేసుకోవటానికి ఉపయోగపడుతుందని, ఇదంతా నిజమైతే అకీరా తెరంగేట్రానికి ఎంతో సమయం పట్టదు. ఏది ఏమైనా అకీరాని మీడియా ముందుకు తేవడమన్నది ఇటు సినిమా పరంగానూ రాజకీయ పరంగానూ కలిసొచ్చేదే. అయితే అకీరా పెద్దనాన్న మెగాస్టార్ చిరంజీవి స్వయం కృషితో వచ్చి పెద్ద స్టారుగా ఎదిగారు. ఆయన తర్వాత ఇదే ఫ్యామిలీ నుంచి నాగబాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, అల్లు శిరీష్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, నీహారిక ఇలా ఎంతో మంది పరిచయమయ్యారు. వీరిలో చాలా మంది ఇప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోలుగా సత్తా చాటుకుంటున్నారు. అయితే భవిష్యత్తులో అకీరా అడుగులు సంగీతం దిశగా పడతాయా, లేక పవర్ స్టార్ అభిమానుల కోరిక మేరకు హీరోగా ఎంట్రీ ఇస్తాడా అందరి అంచనాలకు మించి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తాడా? వేచి చూడాల్సిందే.